Shri ninety nine store ఈ త్రీ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నాను. ఇక్కడ అన్ని ఆన్లైన్ ఐటమ్స్ ఆఫ్లైన్లో ఇక్కడ దొరుకుతాయండి. ఆన్లైన్ కన్నా ధర తక్కువగా దొరుకుతాయి. చా అన్ని యాంటిక్ ఐటమ్స్ ఉంటాయి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి. అందులో భాగంగా ఇది ఒకటి, ఇది సిలికాన్ గ్లౌజెస్. ఇది హీట్ రెసిస్టెంట్ గ్లౌజెస్. దీంతో మనము టైల్స్ కడగచ్చు, ఫ్లోర్ ఫ్లోర్ కడగచ్చు, ఇంకోటి కార్లు, బైకులు ఏదైనా కడు కడుక్కోవచ్చు. దీనివల్ల కూడా ఇది ఆక్యుపెంచర్ టూల్. ఇది తలకు తలకు ఇలా రాసుకోవచ్చు అండి. ఇది బాడీ మసాజర్. ఇది ఈ లిక్విడ్ వచ్చేసి చాలా రేర్గా దొరుకుతుంది. ఇది ఏంటంటే టై ఏదన్నా గ్యాప్, ఇప్పుడు సపోజ్ ఏదైనా లీక్ లీక్ అవుతూ ఉంటే ఈ దీంట్లో ఒక బ్రష్ చేసి వైట్ కలర్ ఉంటుంది లిక్విడ్, సేమ్ మనము పెయింట్ వేసినట్టు వేస్తే ఆ లీక్ అనేది ఆఫ్ అయిపోతుంది. పిల్లలకు సంబంధించిన ఇలా మై బ్రెయిన్కి సంబంధించిన కొంచెం ఇవాపరేట్ కానీ. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ కార్లో పెట్టడానికి, ఇంట్లో పెట్టడానికి డెకరేషన్ ఐటమ్స్, కార్ ముందర పెట్టడానికి ఇలా వినాయకుడు, ఇలా బుద్ధుడు. ఇంకోటి మా దగ్గర దొరికే ఐటమ్స్ ఆన్లైన్లో దొరకని అటువంటివి కూడా మా దగ్గర ఉంటాయి. ఆన్లైన్ ప్రైస్ కన్నా తక్కువనే ఉంటుంది మా దగ్గర కంపేర్ చేసుకుంటే. మళ్ళీ ఇంకోటి మామూలుగా ఏ నుంచి జెడ్ వరకు అన్నీ దొరుకుతాయి. పిల్లలకు సంబంధించిన, పెద్దవాళ్ళకి సంబంధించిన కిచెన్ కానీ, హోమ్ కానీ, ఏదైనా ప్లాస్టిక్ ఐటమ్స్ కానీ, ఏదైనా సరే, రిటర్న్ గిఫ్ట్స్ కానీ, రిటర్న్ గిఫ్ట్స్ అయితే స్పెషలిస్ట్ ఇన్ రిటర్న్ గిఫ్ట్. చాలా వరకు స్టీల్ ఏదన్నా ఇక మీకు చూపించినా మేము అది అవైలబుల్ మేము తీసుకొని వస్తాం. మీరు ఎన్ని కావాలంటే క్వాంటిటీ వైజ్ మీకు బెస్ట్ ప్రైస్లో ఇస్తామండి. ఇక్కడ వినాయక్ నగర్లో ఉందండి, ఆపోజిట్ అపోలో ఫార్మసీ, గణపతి రైస్ డిపో పక్కన ఉందండి. ఒక్కసారి విజిట్ చేయండి, మీకు తెలుస్తుంది ఒక్కసారి షాప్ విజిట్ చేస్తే.